మతయిసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము ఆ కాలమున శిష్యులు ఏస్తునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్లనేను మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు మరియు ఎలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకని అభ్యంతరపరుచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడినవాడే మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ అభ్యంతరంలో రాక తప్పవు కానీ ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతర పరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయము రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవుగానో అంగహీనుడవుగానో జీవంలో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను అభ్యంతర పరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవంలో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒకని నైనను తృణీకరింపకుండా చూచుకొనిడి వీరి దోతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూను పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను మీకేమి తోచును ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిదింటిని ఇంటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడ వాడు దాని కనుగొనిన ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను కూర్చి సంతోషించునంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగునని ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా నున్నప్పుడు అతనిని గద్దించము అతడు నీ మాట వినే ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటేవి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిద్దరిని వెంటబెట్టుకొని అతని వద్దకు బొమ్ము అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంగమునకు తెలియచెప్పుము అతడు సంగపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సొంకరిగాను ఎంచుకొనుము భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను యాలయనుగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడిందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి ప్రవ్వా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడలా నేను ఎన్ని మారులు అతన్ని క్షమింపవలను ఏడు మారులు మట్టుకా అని అడిగాను అందుకు ఏసు అతనితో ఇట్ల నేను ఏడు మారులు మట్టుకే కాదు డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన యొక్క రాజును పోలియున్నది అతడు లెక్క చూచుకొని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న యొక్కడు అతని యొద్దకు తేబడెను అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి నా ఎడల ఓర్చుకునుము నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వాణిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించాను అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు ఉన్న తన తోడి దాసులలో ఒకని చూచి వాని గొంతు పట్టుకుని నీవు ఉన్నది చెల్లింపుమనేను అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి నా ఎడల ఓర్చుకొనుము నీకు చెల్లించదనని వానిని వేడుకొనెను కానీ వాడు ఒప్పుకొనక అచ్చి ఉన్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించాను కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరంగా తెలిపిరి అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించి తిని నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాను అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు ఉన్నదంతయు చెల్లించు వరకు వారికి వాణ్ణి అప్పగించను మీలో ప్రతి వాడును తన సహోదరిని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ అడల చేయున